నమస్కారం, JP News కు స్వాగతం. పెద్ద ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నాయుడుపేటలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన సూళ్లూరుపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య, వైసీపీ సీనియర్ నాయకులు Kamireddy Rajareddy, Kamireddy Satyanarayana Reddy, municipal chairman Katakam Deepika, municipal vice chairman Venkata Krishna Reddy, M P P Dhanalakshmi గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొని కేక్ కట్ చేసి అన్నదానం ఏర్పాటు చేశారు.
ఒక్కరు అటు ముందర పోనా?
రైతుల గురించి, రైతులు వ్యవసాయాన్ని ఒక పండగలాగా చేసుకోవాలని ఉచిత విద్యుత్తు ఇస్తానంటే రెండు వేల నాలుగుకు ముందు తొలి సంతకాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి రైతే వెన్నెముక, ఈ ఆంధ్ర రాష్ట్రానికి రైతే వెన్నెముకని, ఆ రైతు సంతోషంగా వ్యవసాయం చేయాలని తొలి సంతకాన్ని ఉచిత విద్యుత్ పైన పదకొండు వందల కోట్ల రూపాయలను మాఫీ చేస్తూ, అంటే రైతులు ఇవ్వాల్సిన బకాయిల్ని మాఫీ చేస్తూ రైతుకి ఉచిత విద్యుత్తుని ఇచ్చేదానికి తొలి సంతకం పెట్టినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. ఏ పేదవాడు కూడా డబ్బులు లేవని, ఆర్థిక స్తోమత లేక ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి రాకూడదని కార్పొరేట్ వైద్యాన్ని పేదవాడికి అందించి ఎన్నో గుండె ఆపరేషన్ చేసి ఎన్నో గుండెల్ని నిలబెట్టినటువంటి ఘనుడు రాజశేఖర రెడ్డి గారు. ప్రతి విద్యార్థి, ప్రతి పేదవాడు చదువుకోవాలని ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా పేదవాడికి విద్యను అందించి ఎంతో మంది డాక్టర్ని, ఇంజనీర్లని, లాయర్ని చేసినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు కూడా పేదవాడికి ముఖ్యం. ఈ మూడు రంగాల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తండ్రి బాటలో పయనిస్తూ, తండ్రి ఒక అడుగేస్తే నేను రెండు అడుగులు వేస్తానని ప్రతి పేదవాడిని చదివించేదానికి, అది కూడా ఇంగ్లీష్ చదివించేదానికి సంక్షేమము, అభివృద్ధి, పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి మరి పేదవాడి ఆరోగ్య విషయంలో అర్బన్ హెల్త్ క్లినిక్లు, మరి విలేజ్ క్లినిక్లు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, మరి గ్రామ గ్రామాన ప్రతి పేదవాడికి వైద్యం అందాలని one nought eight, one nought four, చివరికి మూగ జీవాలకు కూడా వన్ నాట్ ఫోర్ లాంటి వాహనాలను పెట్టి వాళ్ళకు కూడా, మూగ జీవాలకు కూడా ఆరోగ్య సమస్య రాకుండా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ధన్యవాదాలు, నివాళులు అర్పిస్తూ శుభాకాంక్షలు. మా భగవంతు సన్నిధిలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తూ వారికి ధన్యవాదాలు.
శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజశేఖర రెడ్డి గారికి భగవంతుని సన్నిధిలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని, శాంతియుతంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా.